ఇక్కడ ఇంకొక విషయం, అసలు రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి ఎక్కడ జరిగింది ఇది చాలా మంది తెలియదు. ఈ ఢిల్లీ కటిఫ్ వెనుక ఇక్కడ మరి తెలంగాణలో పరిస్థితులు ఇతరత్ర అనుకునేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఒక టార్గెట్ ఉన్నది. ఈ టార్గెట్ మీ అందరికీ తెలవాలి, ఖచ్చితంగా తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాలి. ఈ టార్గెట్ విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం మనకు అందింది ఏంటంటే, అసెంబ్లీ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో అయిపోయినాయి, తెలంగాణలో అయిపోయినాయి, ఇక చుట్టుముడు ఉన్న రాష్ట్రాలు ఇప్పుడు నెక్స్ట్ ఢిల్లీలో ఉంటాయి, తర్వాత మహారాష్ట్ర, రకరకాల రాష్ట్రాలు చాలా వాటిలలో ఉన్నాయి కదా, మీ అందరికీ ఐడెంటిటీ గుర్తుంది కదా. సో ఈ రాష్ట్రాలకు సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎక్కడెక్కడ అధికారంలో ఉంది? నెంబర్ వన్ కర్ణాటకలో అధికారంలో ఉంది. కర్ణాటకలో అధికారంలో ఉన్నా కూడా ఇక్కడ వాల్మీకి స్కామ్ అనే ఒక సంక్షోభం, దాంతోపాటు అక్కడ ప్రజలు దాదాపుగా ఇక్కడ వందకు వంద శాతంలో తొంభై ఎనిమిది శాతం ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద. కర్ణాటకలో బగ్గు బగ్గుమంటున్నారు, నిప్పు కణికల్లోలే బగ్గు బగ్గుమంటున్నారు. మరి కాంగ్రెస్ పార్టీకి ఇంకెక్కడ అధికారంలో ఉంది? తెలంగాణలో ఉంది. తెలంగాణలో అధికారంలో ఉన్నది ఎవరు? రేవంత్ రెడ్డి. ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయంటే ప్రస్తుతానికైతే ఏం లేదు. సో ఇప్పుడు నిధులు కావాలి. తెలంగాణ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్, తెలంగాణలో అనేక కంపెనీలు ఉంటాయి, తెలంగాణలో అనేక రకాలుగా ఉంటాయి. సో ఇతర రాష్ట్రాలకు ఖచ్చితంగా కూడా మనీ సప్లై చేయాలంటే, అంటే ఎన్నికల వ్యవహార శైలికి కోసం ఎన్నికల ఖర్చు కావాలి అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు అధికారంలో లేని, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రికి సంబంధించిన పీఠమే తర్జన భర్జన జరుగుతున్నది. అక్కడ డీకే శివకుమార్ నేడే నా ప్రమాణ స్వీకారం, రేపే నా స్వామ ప్రమాణ స్వీకారం, లేదంటే నేను బీజేపీకి పోతా బాహాటంగా ఇక్కడ డీకే శివకుమార్ అల్టిమేటం జారీ చేసిండు. తెలంగాణలో ఏమైపోయింది? ఉత్తమ్ కుమార్ రెడ్డి పోటీ పడుతున్నాడు, పొంగులేటి పోటీ పడుతున్నాడు, దాంతోపాటు కోమటిరెడ్డి బ్రదర్స్ పోటీ పడుతున్నారు, బచ్చన్న పోటీ పడుతున్నారు, ఆఖరికి సీతక్క కూడా నేను సైతం అంటున్నది. సో ఇంతమంది పోటీ ఉన్నారు. ఇది పక్కన పెడితే సో ఇప్పుడు ఈ ఎన్నికల ఖర్చు కావాలి, ఇతర రాష్ట్రాలలో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన ఖర్చు కావాలి. ఈ ఖర్చును మనం ఎట్లా తేవాలి, ఏం కథ, ఈ ఖర్చు అంతా ఎట్లా పోవాలి అనేది ఆలోచనలో పడ్డారు. సో దాని తర్వాత ఎవరు రాహుల్ గాంధీ ఫోన్ వస్తుంది, అంటే వాళ్ళ ఆఫీస్ నుండి, ఆయన చేయడానికో వాళ్ళ ఆఫీస్ నుండి ఫో ఫోన్ వచ్చినాక ఇక రేవంత్ రెడ్డి ఆవోజీ బయట ఇక ఇది పరిస్థితి ఏంది, పక్క రాష్ట్రాలలో ఎన్నికలున్నాయి, మరి ఖర్చు అంతా కావాలి, పంపిస్తావా, మరి ఎట్లా చేస్తావు, ఏం కథ. అలాంటి తరుణంలోనే పుట్టుకొచ్చిందే హైడ్రా. ఎస్, ఇది దీని పుట్టుక ఎక్కడ, హైడ్రా పుట్టుక అంటే ఇగో ఇక్కడ ఇక్కడ నుండి పుట్టుకొచ్చింది. ఇక దీంతో పాటుగా సార్ మీరు రావాలి, తెలంగాణలో పూర్తి స్థాయిలో రుణమాఫీ జరిగింది అనేది ఈయన పోయి సభ పెడదాం, ఆ సభ పెడదాం, ఈ సభ పెడదాం అని ఈయన ఏంది అంటే పాపం మొత్తం తెలియదు సార్, రేవంత్ రెడ్డి తప్పు లేదు, ఆయనకు కూడా ఆయన తెలియదు. అయితే ఈయనకు తెలియని విషయం ఏంటంటే ఢిల్లీకి సంబంధించిన ఏఐసిసిగా ఉండే మెంబర్స్కు సంబంధించి కూడా తెలియని పరిస్థితులలో ఒక విషయం మీకు చెప్తాను నేను. ఇక్కడ ఢిల్లీ కాంగ్రెస్కు సంబంధించిన రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీకి దాంతోపాటు ప్రియాంక గాంధీకి, సోనియా గాంధీకి అల్టిమేట్గా మూడు వందల ముప్పై మూడు మంది రైతులు లేఖలు రాసిల్లు.
దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా లేఖలు వెళ్ళినాయి, మాకు రుణమాఫీ కాలే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీ ప్రభుత్వం చెత్తగా ఉంది, మిమ్మల్ని నమ్మి మేము ఓటేసినాం. నిరుద్యోగుల విషయం కానుండి మొదలు పెడితే, డిఎస్సి కానుండి మొదలు పెడితే, రైతుల కానుండి మొదలు పెడితే, ఉద్యోగుల కానుండి మొదలు పెడితే, రాజకీయ నాయకుల కానుండి మొదలు పెడితే, ఆఖరికి రాజకీయ నాయకుల నుంచి మొదలు పెట్టినా కూడా ఇదే పరిస్థితి మొదలైంది. ఇక మొదలయ్యేటాలకు ఇక ఏమున్నది పరిస్థితి, అటు చూసేటాలకు ఇటు చూసేటాలకు ఆగమాగమైపోయిన పరిస్థితి కనబడ్డది. ఇక ఏం చేయాలనో అర్థం కాక రాహుల్ గాంధీకి ఇక్కడున్న సమాచారం అంటే, రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినప్పటికీ కూడా ఆయన అందరినీ నమ్మడు, ఏ పార్టీ నేతలైనా అందరినీ నమ్మరు, ఖచ్చితంగా కూడా కొందరిని నమ్ముతారు కొందరిని నమ్మరు. ఇక ఫోన్ వచ్చింది, తెలంగాణ ఫోన్ వచ్చింది, మరి ఏందా మీ వాడు రేవంత్ రెడ్డి నన్ను రమ్మంటాను, మీటింగ్లు పెడతా అన్నాడు, ఏంది పరిస్థితి అంటే, ఆ సాఫ్ సాఫ్ నయావో ఇక్కడికి రాకుర్రి మీరు, ఇక్కడికి వస్తే మాత్రం పరిస్థితి ఇంకో రకంగా ఉంటుంది. ఇప్పుడు మన రుణమాఫీ దాదాపుగా చాలా మందికి చేయాలి, నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలి, మనం పెట్టింది పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లే, అసెంబ్లీలో పెట్టిందేమో ఇరవై ఆరు వేల కోట్లే. ఈ రైతులంతా తిరగబడతారు, మళ్ళీ ధర్నా చేస్తుంది, ఈ ఎఫెక్ట్ ఇతర రాష్ట్రాల మీద పడుతుంది. ఇది అసలు పాయింట్. మీరు ఇక్కడికి వచ్చి కనుక సభలు సమావేశాలు పెడితే, ఇక్కడ సభ కనుక అట్టర్ ఫ్లాప్ అయితే పలానా తెలంగాణలో రాహుల్ గాంధీ పెట్టిన సభ అట్టర్ ఫ్లాప్ అయింది అనే పరిస్థితి ఏర్పడుతుంది. దాంతోపాటు ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలు మనల్ని విశ్వసించడం లేదు, తెలంగాణ ప్రాంత బిడ్డలు పూర్తి స్థాయిలో కూడా తిరగబడుతున్నారు. ఇప్పటికే చాలా అతలాకుతలంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. రేవంత్ రెడ్డికి సంబంధించి ఢిల్లీతోని కటిఫ్ కావడానికి కొన్ని కారణాలు ఇదొకటైతే, దానితో పాటు ఈయన పరిపాలన నచ్చకపోవడం, ఈయన వ్యవహరించే తీరు నచ్చకపోవడం, ఎమ్మెల్యేలను మంత్రులను కలుపుగోల లేకపోవడం, దాంట్లో ప్రధానంగా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన సీనియర్ నేతలుగా చెప్పబడే జీవన్ రెడ్డి ఏ విధంగా అసహనం వ్యక్తం చేసిండు, వాళ్ళ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఎమ్మెల్యేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేను సంజయ్ని చేర్చుకోవడంతోనే ఆయన ఎంత కోపపడ్డాడు అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇదంతా జరిగేటాలకు ఇక ఆగమేఘాల మీద ఢిల్లీకి పోయిండండి మన రేవంత్ రెడ్డి. ఢిల్లీ పోతే అపాయింట్మెంట్ ఎవడి? ఈయన తెలంగాణకు ముఖ్యమంత్రి కావచ్చు, తెలంగాణ ముఖ్యమంత్రి అయినా మీరు చిన్న లాజిక్ మర్చిపోకండి, ఆయన ముఖ్యమంత్రి కావచ్చు. మనం సామాన్యులను అసామాన్యులను కలవకపోవడానికి కారణం ఒకటి, పదవిలో ఉన్నప్పుడు ఎందుకంటే వాళ్ళ చుట్టూ ఒక పిఆర్ఓ వ్యవస్థ ఉంటుంది, వాళ్ళ చుట్టూ పోలీస్ వ్యవస్థ ఉంటుంది, వాళ్ళ చుట్టూ ఇంకో రకరకాల వ్యవస్థ. ఆయన దగ్గరికి మనకు మధ్యలో గ్యాప్ చాలా ఉంటుంది. అంటే నదిని దాటేటప్పుడు బ్రిడ్జి ఎట్లుంటుందో ఆ బ్రిడ్జిని దాటిపోయేటట్టే వీళ్ళ దగ్గర కూడా ఆ రేవంత్ రెడ్డిని కలవాలన్నా ఎవరిని కలవాలన్నా ఇట్లనే ఉంటుంది. సో ఈ రేవంత్ రెడ్డిని ఇక దించే ప్రయత్నం స్టార్ట్ అయింది. ఎందుకంటే కర్ణాటకలో దించితే తెలంగాణలో కూడా దించుతారా క్వశ్చన్. కర్ణాటకకు సంబంధించిన మంత్రి లేవనెత్తిన ప్రశ్న, ఆ ప్రశ్న ఇక్కడికి ఉత్పన్నమైంది. దీంతో ఏం జరుగుతుంది అనే ఆందోళన రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఇక రేవంత్ రెడ్డికి ఢిల్లీకి కటిఫ్ అయిపోయింది కదా, మరి ఇప్పుడు ఏం చేయాలి అంటే రెండో ప్లాన్ బి జరుగుతుంది. ఈ ప్లాన్ బి సంగతి ఏంటంటే మీ అందరికీ తెలియకపోవచ్చు, కానీ మొదట్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత త్వరలో బీజేపీలోకి, త్వరలో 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 అంటూ ఒక శీర్షిక కథనం మీకు బాగా కనబడి ఉండాలి. మా పెద్దన్న ప్రధాని నరేంద్ర మోడీజీ మాకు పెద్దన్న లాంటి వాళ్ళు అంటూ కూడా మన సార్ ఎవరు మన రేవంత్ రెడ్డి అనే చెప్పిండు. సో ఇక్కడ ప్లాన్ వర్కౌట్ కాకపోతే ప్లాన్ బి ప్రకారం తన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొని ఎటు భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయట. సో ఇది ఒక అంశం. ఇక ఇట్లా ఒకటి కాదు, రకరకాలుగా కూడా ఈయన చేసే తప్పులు, దాంతోపాటు ఏకంగా అమెరికా పర్యటన పోయి తర్వాత ఈ పెట్టుబడుల సంగతి ఇదంతా ఎప్పటికప్పుడు ఆరాధిస్తుంది ఢిల్లీ నాయకత్వం. ఇప్పుడు మనవాడు మన ప్రాంతం వాడైతే మన తెలంగాణ ప్రాంత బిడ్డలో విపక్షాలు అందరూ కూడా అడుగుతారు, అరే సన్నాసిగా గీవుడికి ఇక్కడ గీది లంగ పని చేసిర్రా అని మనం అడుగుతాం. కానీ ఇది కాంగ్రెస్ పార్టీ, మరి జాతీయ పార్టీ, ఢిల్లీ సంబంధించిన పెత్తనం. మనదేముంటుంది మనదేముంటుంది కా ఏది కూరలో కరివేపాక సొంటోళ్ళు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు మినిస్టర్లు అంతా కాంగ్రెస్ పార్టీ. జాతీయ పార్టీలలో ఏముంటుందండి? ఏం ఉండదు. ఉప్పులో పప్పు సొంటోళ్ళు అంతే. వాళ్ళ ఏంది పప్పులో ఉప్పు కూర వండుతాం కదా దాంట్లో ఇంత అంత ఆ ఏదో ఒకటి వీళ్ళ వల్ల ఏం కాదు అనే విషయం మనకు అర్థమైంది. ఇక ముఖ్యమంత్రికి bye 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 C M, bye bye Revanth, bye bye Congress. త్వరలో ఇది గుర్తుపెట్టుకోరు, అతి త్వరలో మీరు బాయ్ బాయ్ చెప్పడానికి సిద్ధపడండి. ఇక bye bye Congress, bye bye Revanth, bye bye Congress, bye bye Revanth అనేది సిద్ధం కావాలి ఇక. ఎందుకంటే ఢిల్లీతోని అధిష్టానానికి కట్ ఆఫ్ అయింది. ఇక ఇంతటితోనే అయిపోయిందా అంటే ఇక మీరు ఇంకొక అంశాన్ని కూడా చూసుకోవాలి.